హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన రుచికరమైన చికెన్ హలీమ్ తయారు చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కేజీ chicken యాడ్ చేసుకోండి. నేనేమో బోన్లెస్ తీసుకోలేదండి, విత్ బోన్ తీసుకున్నాను. మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. దీంట్లోకి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ముక్క మునిగే వరకు యాడ్ చేసుకోండి. చేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూను ఉప్పు యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక రెండు ఇలాచీలు, ఒక రెండు అనాస మొగ్గలు, ఒక రెండు మూడు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ షాజీరా అన్నీ వేసి కలుపుకోండి. అదేవిధంగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని ఒక ఐదారు పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక పది విజిల్స్ రానివ్వండి. ఇంకో కుక్కర్ తీసుకొని అందులోకి కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు, మసూర్ దాల్ అన్నీ రెండు స్పూన్స్ తీసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకోండి. దీంట్లోకి బాస్మతి రైస్ రెండు స్పూన్స్ తీసుకొని కడిగి పెట్టుకోండి. అన్నిటినీ కలిపి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసి ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని దాన్ని ఇంకో కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇవి అయ్యే లోపల మనం ఫ్రైడ్ ఆనియన్స్ని అండ్ జీడిపప్పులను మంచిగా ఎర్రగా ఫ్రై చేసి పెట్టుకుందామండి.
ఇప్పుడు chicken ఉడికిందో లేదో చూసుకుందామండి. chicken అయితే మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసుకొని ముక్కల్ని మెత్తగా చిదుముకోవాలండి. ఈ వాటర్ తర్వాత యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా గిన్నెలో పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని, chicken ముక్కల్ని మెత్తగా మెదుపుకోవాలి.
ఈ విధంగా అయ్యేటట్టు చేసుకోండి, మెత్తగా అయ్యేటట్టు ఈ విధంగా కావాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, దాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా మెదుపుకోవాలి. రెండు మిక్స్ అయ్యేటట్టు చూసుకోండి. ఇలా చేసుకోవాలి. రెండు మెత్తగా మిక్స్ అవ్వాలి. చికెన్ మిశ్రమం, పప్పు మిశ్రమం రెండు కలిసిపోవాలి. ఇలా మెదుపుకుంటే సరిపోతుందండి. ఈ టెక్స్చర్ వచ్చేటట్టు చేసుకోండి. ఇలా రావాలండి. ఇలా జిగటగా గమ్మి గమ్మిగా అవుతుందండి. ఇలా చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు చేస్తే కానీ అవుతుంది, ముందే రాదు.
ఇలా చేసుకోవాలి. నాకు చాలా టైం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి రెండు మెదుపుకోవడానికి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదండి, ఇది కూడా యాడ్ చేసుకోండి. నాకు ఇంత పట్టలేదండి, కొంచెం తీసాను, దాన్ని బట్టి చూడండి మీరు కూడా. నాకు నేను సగం ఉంచాను, సగమే వేసాను, నాకు సగం సరిపోతుంది అనిపించింది, అందుకని అదే యాడ్ చేశాను. ఇది కూడా మెత్తగా అయ్యే వరకు మూడు మిశ్రమాలు మొత్తం కలిసిపోయే విధంగా ఇలా మెదుపుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని వేడయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం హాఫ్ కప్పు జీడిపప్పుల పౌడర్ అండి, ముందుగా వేయించి పెట్టుకొని పౌడర్గా చేసుకున్న జీడిపప్పుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోండి. ఇలా చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ స్టేజ్లో మాడకుండా జాగ్రత్తగా చూసుకోండి. మసాలా అంతా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసి మంచిగా కలుపుకోండి. దాంట్లోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న chicken మిశ్రమం ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు కలుపుకోవాలండి, ఆయిల్ అంతా పట్టే విధంగా. ఇప్పుడు కరిగించి పెట్టుకున్న నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుందండి. అదంతా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి చాలాసేపు. దీంట్లోకి ఒక స్పూన్ కారము, కావాల్సినంత ఉప్పు యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలో టేస్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే మనం ఇందాక chicken ఉడికించినప్పుడు వాటర్ ఉన్నాయి కదా, అవి ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఎన్ని కావాలో అన్ని. వాటర్ తర్వాత కూడా మనం తినేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా అవుతుంది. అన్నీ కలిపాక ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయ్యేలాగా ఇలా చేస్తూనే ఉండాలి. చాలా టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ పట్టిందండి. చివరిగా ఇలా అయ్యిందండి. ఇలా గట్టిగా అయ్యే వరకు, గమ్మీలాగా వచ్చే వరకు చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసుకొని వేసుకోండి. ఎంత కావాలో అంత, టేస్ట్ని బట్టి. నాకు ఒకటి సరిపోయిందండి. ఇలా రావాలండి, గిన్నెకు అంటుకోకుండా ఉండాలి. ఇలా రావాలంటే కొంచెం నెయ్యి నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. నాకు ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి పట్టిందండి. ఇలా రావాలి, గిన్నెకు అంటుకోకుండా. ఇప్పుడు టేస్టీ టేస్టీ haleem రెడీగా అయింది.
ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దానిపైన జీడిపప్పులు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం నెయ్యి తోటి గార్నిష్ చేసుకోండి. అంతే అండి, వెరీ వెరీ టేస్టీ అయిన haleem రెడీ అయిందండి. ఎంతో టేస్టీ అయిన haleem అండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాలండి. బయట మనం haleem తినాలంటే భయపడాలండి, ఎందుకంటే వాళ్ళు ఎలాంటి ఆయిల్స్ వాడతారు, ఇంగ్రీడియంట్స్ ఎలా వాడతారో అని భయంగా ఉంటుంది కదా. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన haleem అయితే చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gayatri's Kitchen.